బయలుదేరు బయలుదేరమ్మా నీ హెల్ప్ ఎవరికి అవసరం లేదు ఇక్కడ అంత లేదురా ప్రవీణ నిన్న ఒక దేవత కనపడి తన కోసం వచ్చాను ఓహో ఆవిడ కోసం బాస్ కి ఇవ్వాల్సిన రక్తం ఎవరికో దారి అయితే నీకు చచ్చిన దొరకకూడదురా అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తే నువ్వు మాలంటే జీవితాలతో హలో సార్ నేను ఫోన్ చేశాను కదా నీ ఐడి కార్డు నా దగ్గర ఉందని నర్సా ఎవరు బాబు తగ్గినట్టుంది నర్సా నర్సా మాట్లాడు హాస్పిటల్లోనే ఉన్నాను వచ్చి చేసేయ్ సార్ ఈరోజు రాలేదు రోడ్ నెంబర్ ట్వంటీ లో కూర్చుపటి డాన్స్ స్కూల్ ఉంది కదా అక్కడున్నాను నేను అడ్డా వస్తున్నాను వచ్చి తీసుకుంటలే తప్పకుండా వస్తారు కదా తల్లి నువ్వే నన్ను భోజనం పిలవట్లేదు రాకపోతే వండిన ఫుడ్ అంత వేస్ట్ అవుతుంది కూడా అక్కడ వచ్చి ఫోన్ చేస్తాను బయటకి వచ్చి చేసాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంత ఎక్సెట్ ఉంది రా నరుసుకు నచ్చేమో ఐడి ప్రూఫ్ ఇచ్చి మరీ అలివి చెప్పేద్దేమో ఏడ్ చేయలేదు నా దేవత ఉందో దర్శనం ఎప్పుడో హలో ఎక్కడమ్మా సార్ ఒకసారి లెఫ్ట్ చూడండి ఆ చూసా నేను వెళ్తా డ్రెస్ పార్ట్ టైం జాబా మేడం డాన్స్ టీచర్ రా కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు నా ఐడి కార్డ్ మీ దగ్గర నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్ నువ్వు బ్లడ్ వేస్ట్ కాలేదు అనమాట పైకి చూస్తున్నారు ప్రేర్ చేస్తా పేషెంట్ కి ఏం కాకూడదని యు ఆర్ రియల్లీ గ్రేట్ డాడీ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కలుద్దాం అన్నారు కలుద్దాం తప్పకుండా కలుద్దాం కంగనే ఉంది ఇక నుంచి కలిసే కదా ఉంటాం మీన్ మీన్ ఐ బ్లడ్ రిలేషన్షిప్ కదా తొందరగా అంటున్నాను మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం ఎక్కడ ఉన్నారా మీరు మరి డోంట్ మైండ్ రోజు ఇక్కడికి వచ్చి చూడొచ్చా అదే సారీ కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు తమ్ముడు చెల్లో ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు తెస్తా రేపే తెస్తా తమ్ముడు తెస్తా నాకు తెలియకుండా తమ్ముడే ఉన్నాడు అంటే డాడీ ఏమన్నా ఆ చిన్న తమ్ముడే మేడం చేతిలో పెడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారు ఓకే నేను నేర్పిస్తా నన్ను మేడం అనొద్దు కాల్ మీ నందన నందన క్యారీ మేను అసిస్టెంట్ మేకప్ మేను హెయిర్ డ్రెస్ సింగిల్ పేమెంట్ లచ్చ ఇచ్చేస్తే హోల్ ఫ్యామిలీ అంతా వచ్చేసి లొకేషన్ లో ఉండి బాబుకి డాన్సింగ్ నేర్పించేసుకుంటాం మేమేం సినిమా మా రక్తం తాగడానికి మా బాబు తడులు కొంచెం లావండి డాల్స్ చేస్తే కట్ డ్రై కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగ్ పడుకొని వేసే డ్రాయింగ్ ఏదైనా రే తోడబ్బా ఇంతకాలం నుంచి ఇండస్ట్రీలోనూ సాధించిందిగా సార్ ఒక కళాకారుడిని రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు వస్తాడో మీకు తెలుసా అన్నా తమ్ముడ నీ తమ్ముడులా ఉన్నాడు లేదు కందిపప్పు తొంభై ఐదు రూపాయలకి కేజీ కానీ చింతపండు యాభై రూపాయలే ఏంటి రేపు నాన్సింగులో మాట్లాడుతాడు సార్ తండ్రి ఒక్కడే తల్లుడు వేరే మేనేజ్ చేయండి అడుకున్నాను తమ్ముడు అనుకోవటం కరెక్ట్ కాదు కదా ఐ నో యువర్ టేస్ట్ అందుకే ఫోర్ గ్రౌండ్లో సెట్ చేశాను ఆ నాకు కావాలి తమ్ముడు సత్యం తమ్ముడు సత్యమా అదేం పేరు అల్లుడు సీను అమ్మ రాజశేఖర్ ఉన్నప్పుడు తమ్ముడు సత్యం ఉండకూడదా హౌ క్యూట్ సౌజన్య అప్లికేషన్ ఫామ్ తీసుకురా ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకోండి ఇతను ఎక్కడో చూసినట్టుంది అమ్మో వడసరాడు కప్పు బాగా కప్పు అక్క అన్నయ్య వెదవ్వర్సలు కలిపి మా ఇద్దరిని అన్న చెల్లెలు చేయకు డబ్బులు అలాగే డబ్బులు ఇవ్వలు అడుక్కునే వాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనడు రేపు నీకేం పెడతాడు దానికి ఏదో పెడతా మా ఇద్దరి మధ్య నువ్వు చిచ్చు పెట్టకు ముందు వెళ్ళరా బాబు నువ్వు అడుక్కునేవాడు కదా పార్క్ లో విని చూస్తే పారిపూరి లవర్స్ ఉండరు డ్రెస్ మార్చుకొచ్చి చీట్ చేయడానికి ట్రై చేస్తున్నారు ఏంటండి ఇది అంత సాఫ్ట్ గా అడుగుతావేంటి గట్టిగా అడుగు అడుక్కునేవాడు కాదా ఇప్పుడు ఏరియా అమీర్ పేట్ మరి ఎప్పుడు సిగ్నల్ దగ్గర కనపడలేదు ఏంటి మాట రేయ్ వా నా అదే లేబరా లే బు ల అమ్మ అవును అడుక్కునేవాడు కానీ అడుక్కున్న లాక్కునేవాడు మాత్రం కాదు ఈ అడుక్కునేవాడు మనలాగే ఒక అమ్మకు పుట్టి బిడ్డని ఎలా పెంచాలో తెలియక జీహెచ్ చేతిలో పడేసింది చిత్తు కాగితే అడుక్కునేవాడు తిండి పెట్టే నాదుడు లేక దొరికిన అడ్డమైన తిండి తిని అడ్డంగా పిలిచిన పిచ్చి మారవచ్చు ఈ అడుక్కునేవాడు అన్నా వీళ్ళు కూడా ఎన్నిసార్లు అడుక్కునేవాడు అడుక్కునేవాడు అనలేదన్నా సారీ రా సారీ అడుక్కునేవాడు కూడా ఒక ఆర్టిస్ట్ ఉంటాడు వాడు కరెక్ట్ గా సాన పెడితే మైకిల్ జాక్సన్ రేంజ్ కదుగుతాడని చూడలేని గుట్టి జనవరి మైకిల్ జాక్సన్ ఉంటే ఇప్పుడు ఒక రూపాయి పాపాన్ని కడిగేసుకుందాం అనుకుంటారు కానీ లోపల ఆటను ఎంకరేజ్ చేయలే అందుకే రా నీలాంటి అడుక్కునే వాళ్ళకి అండగా నిలబడటం కోసం అండగా పుట్టారు ఈ ప్రపంచంలో అందరికి మీలో నాలో అందరిలోనూ ఒక లోపం ఉంటుంది ఆ లోపాన్ని పాపంగా చూడకండి ఆ పాపాన్ని శాపంగా మార్చకండి పని లోపల నీ లోపాన్ని కూడా అడిగి వేసుకో సెట్ అయిపోద్ది యువర్ రైట్ అడుక్కునేవాడు పుట్ట విడి తప్పు కాదు కానీ అడుక్కునేవాడు చచ్చిపోతే అది విడి తప్పే విడి తప్పు కాదు నా తప్పు నా తుప్పు మా కర్మ ఆ తప్పు నేను బతుకుడు జరగనివ్వను జరగనివ్వను వీడికి ఆశ్రయించి ఎంకరేజ్ చేసి ఇండియాలో ఒక మంచి డాన్సర్ చేస్తారు లేదంటే నేనే యూట్యూబ్ లో నేను తీసుకొస్తా ఉండింది నాకేది నువ్వే తింటున్నావు ఐస్ క్రీమ్స్ లో పెస్టిసైడ్స్ సైడ్స్ నేను పేపర్లో చదివాను నీకేం కాకూడదని టెస్ట్ చేస్తున్నా ఫ్రెష్ ఐస్ క్రీమ్ తీసుకోండి నీకే ఉంచుకో సాయంత్రం బొమ్మలు మొత్తానికి అడవి వదిలించుకొని హైదరాబాద్ లో అడుగు పెట్టడానికి నేల్ పట్టింది నరకరా బాబు మంచి చెడు మాట్లాడుకోవడాన్ని ఇలాంటి ఫ్రెండే లేడు దాదాపు పదేళ్ళయి ఉంటుందా మనం కలిసి అన్నట్టు బాబు ఇక్కడ అదిగో మాట్లానొచ్చాడు హలో అంకు హలో బాగున్నావా బాగున్నాను అంకుల్ మంచిది బయలుదేరదాం నాన్న ఏమిటి బయలుదేరదాం ఇన్నేళ్ల తర్వాత వచ్చావు కూర్చో కాఫీ తాగి వెళ్తూ కొంచెం అర్జెంట్ పని ఉంది వెళ్ళాలి నెక్స్ట్ టైం కలుద్దాం కాఫీ చాలా బాగుంది కూర్చోండి తాగి వెళ్దాం ఎదుగో బాబు రే వీడికి మీ అమ్మాయి నచ్చింది నువ్వెట్టు మీ అమ్మకి సంబంధాలు చూస్తున్నావు నేను వీడికి సంబంధాలు చూస్తున్నాను తనకు వీడు నచ్చడనుకో క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరం ఏంకులం అయిపోవచ్చు